ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున మనం విన్న కథ సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్దాం. పాతాళం నుంచి 35,000 యోజనాల దూరంలో తమోగుణ రూపమైన ఆదిశేషుడు తనకున్న ఒక్క తల మీద సమస్త భూమండలాన్ని మోస్తున్నాడు. ప్రళయకాలం ఆసన్నమైనప్పుడు జగత్తును లయం చేయడం కోసం తన భృకుటి మధ్యభాగం నుంచి త్రినేత్రులైనటువంటి 11 మంది రుద్రులను త్రిశూలాలతో వెలువరిస్తాడు. ప్రజల హితం కోరి భూమండలం సమస్తం మోస్తున్న ఆదిశేషుణ్ణి స్మరించుకోవటం ఉచితం అని శుకమహర్షి తెలియజేశారు. ఇంకా ఈరోజు శ్రీమద్భాగవతం పంచమస్కంధం 26వ అధ్యాయం. పాతాళానికి క్రింద ఉన్న నరకాల వర్ణనం. పరీక్షిత్ మహారాజు శుకదేవుడిని ఇలా అడిగాడు. ఓ మహర్షి, ఈ లోకంలో పురుషుల సుఖదుఖాలు ఇలా విచిత్రంగా ఎందుకుంటాయి? అంటే ఈ దేవ, మనుష్య మరియు అశ్వాది జీవాల గతులని పరమేశ్వరుడు వేరువేరుగా ఎందుకు సృష్టించాడు? నేను అడిగేది ఏమిటంటే, పరమాత్ముడు అనేక విధాల సృష్టి ఎందుకు చేశాడు? అందరినీ ఒకే విధంగా ఎందుకు కల్పించలేదు? అప్పుడు శ్రీ శుకమహర్షి ఇలా చెప్పాడు. ఓ రాజా, ఇక్కడ భగవంతుడి త్రివిద్యలతో శ్రద్ధ కూడా మూడు విధాలుగా ఉండటం వలన కర్మల గతి కూడా వేరువేరుగా తక్కువ ఎక్కువలుగా ఉంటుంది. ఇది ఎలాగంటే, సత్వగుణం శ్రద్ధ వలన కర్మ చేసేవాడికి సుఖము, ఇంకా రజోగుణం యొక్క శ్రద్ధ వలన కర్మలు చేసేవారికి సుఖదుఖాలు రెండు, మరియు తమోగుణం శ్రద్ధ వలన కర్మలు చేసేవారికి కేవలం దుఃఖం మాత్రమే ప్రాప్తిస్తుంది. శాస్త్రాల్లో నిషేధించిన దాన్నే అధర్మం అంటారు. ఎలాగంటే, ఈ నిషేధం వలన సురాపానం అధర్మం అయింది. ఆ అధర్మంలో శ్రద్ధ ఉండే పాపులకి నరకగతి ప్రాప్తిస్తుంది.
ఆ నరకాలలో ముఖ్యమైన నరకాల వర్ణన చేస్తాను. శ్రీ శుకమహర్షి చెప్తున్నది విని పరీక్షిత్తు ఇలా అడిగాడు. ఓ మహర్షి, ఈ నరకం అంటే ఏదైనా దైవ విశేషమా లేక ఇంకేమైనానా? అప్పుడు శుకదేవుడు ఇలా చెప్పాడు. ఈ నరకాలు త్రిలోకాలకి అవతల దక్షిణ దిశగా పృథ్వీకి కింద మరియు జలానికి పైన ఉన్నాయి. ఈ దిశలోనే అగ్ని, స్వాతుడు మొదలైన పితృగణాలు నిజమైన అంతఃకరణంతో తమ వంశంలోని వారికి సత్యమైన ఆశీర్వాదం ఇస్తూ పరమయోగ సమాధిలో ప్రకాశిస్తున్నారు. ఎక్కడ పితృగణాల రాజు భగవానుడైన ధర్మరాజు తన దూతల ద్వారా తీసుకువచ్చిన మృతపురుషులని తన సమీపానికి పిలిచి చిత్రగుప్తుడు మొదలగు తన అనుయాయులతో పాటు వారి దోషాలను విచారించి వారికి తగిన విధంగా ఎలా దండన విధిస్తాడో ఆ విషయాలన్నీ చెబుతాను విను. తామిశ్రము, అంధతామిశ్రము, రౌరవ మహారౌరవము, కుంభీపాకము, కాలసూత్రము, అసిపత్రవనము, సూకరముఖము, అంధకూపము, క్రిమిభోజనం, సందేశము, తప్తసూర్మి, వజ్రకంటకము, సాల్మలి, వైతరణి, పూర్యోదము, ప్రాణరోధము, విశసనము, లాలాభక్షము, సారభేయాదనము, అవీచి, త్రయపానము అనే 21 నరకాలు ఉన్నాయి. మరియు క్షారకర్దమము, రక్షగణ భోజనము, శూలప్రోతము, దందసూకము, అవట నిరోధనము, పర్యావర్తనము, సూచీముఖము అనే 7 నరకాలు వేరేగా ఉన్నాయి. ఇవన్నీ కలిపితే 28 నరకాలు ఉన్నాయి. ఇవి అనేక విధములైన క్లేశాలను అనుభవించే భూములు. ముందర ఒక క్రమంలో ఈ 28 నరకాల బాధ మరియు కారణరూపాలైన కర్మలని నిరూపణ చేస్తాను. ఏ పురుషులు ఇతరుల ధనము, పుత్రులను, స్త్రీలను అపహరిస్తారో వారిని భయానకులైన యమదూతలు బలాత్కారంగా తామిశ్రమ నరకంలో పడేస్తారు. ఈ నరకంలో అన్నము జలము లభించవు. ఇంకా దండన చాలా బాధగా ఉంటుంది. ఇదే విధంగా ఏ పురుషుడు మోసంతో పరాయి స్త్రీలతో సంభోగిస్తాడో వాడిని అంధతామిశ్రమనే నరకంలో పడేస్తారు. అక్కడ పడి జీవుడు పీడలు భోగిస్తూ బుద్ధిహీనుడై గుడ్డివాడవుతాడు.
ఏ పురుషుడు ఈ సంసారంలో ఇది నేను, ఇది నాది, ఇటువంటి మమతలతో అన్ని ప్రాణులకి ద్రోహం మరియు మోసం చేసి కేవలం తన కుటుంబ పాలన చేస్తాడో, ఇంకా ఎప్పుడూ ధర్మాలను పాటించడో అటువంటి వాడిని రౌరవ నరకంలో పడవేస్తారు. ఈ విధంగా పాపాలు చేసిన మనుషుని వెనకవైపున వీపుపై కొడుతూ రురు అనే దారుణమైన ప్రాణిగా చేసి బాధిస్తారు. ఈ రురు అనే ప్రాణి సర్పం కన్నా క్రూరమైనది. ఈ క్రమంలో తరువాత మహారౌరవము అనే నరకం ఉంది. తన శరీర సుఖం మాత్రమే చూసుకుంటూ దానిని మాత్రమే పోషించుకుంటూ ఉండి మరణించిన వారు ఈ నరకానికి వస్తారు. అక్కడ కావ్యులు అనే పేరుగల రురుగణాలు ఈ నరకానికి వచ్చే వారి మాంసాన్ని పీక్కుని తింటారు. ఇప్పుడు కుంభీపాక నరకం గురించి చెబుతాను. ఓ రాజా విను. ఎవరైతే బ్రతికి ఉన్నప్పుడు పశుపక్ష్యాదులను చంపుతూ ఉంటారో అటువంటి నిర్దయ పురుషులను ఈ కుంభీపాక నరకానికి తీసుకుని వచ్చి మరుగుతున్న నూనెలో వేయిస్తారు. ఏ పురుషులైతే తన తండ్రికి, బ్రాహ్మణులకి మరియు వేదాలకి ద్రోహం చేస్తారో వారు కాలసూత్రము అనే నరకానికి వెళతారు. ఇది 10,000 యోజనాలు విస్తరించి ఉంది. ఇక్కడ భూమి వేడెక్కిన ఇత్తడిలాగా తాపంతో ఉంటుంది. అది పైనుంచి సూర్యుడి వల్ల, క్రింద అగ్ని వల్ల వేడెక్కుతూ ఉంటుంది. ఇంకా ఏ పురుషులైతే ఏ విపత్తు రాకుండానే వేదాలు సూచించిన మార్గంని వదిలిపెట్టి మూర్ఖుల మార్గంలో వెళ్తారో వారు యమదూతల ద్వారా అసి పత్ర వనము అనే నరకానికి తీసుకుని వెళ్ళబడి అక్కడ కొరడాతో కొట్టబడతారు. ఎవరైనా రాజు కానీ రాజ్యాధికారి కానీ నిరపరాధుల్ని దండిస్తారో మరియు బ్రాహ్మణులకు మరణదండన విధిస్తారో వారు సూకరముఖము అనే నరకానికి వెళతారు. అటువంటి వారిని అక్కడ గానుగలో వేసిన చెరకులాగా పిండుతారు. ఈశ్వరుడు కొన్ని క్రిమికీటకాలకు మిగతా ప్రాణుల రక్తం పీల్చి జీవించేవారిగా జన్మని ఇచ్చాడు. ఆ విషయం తెలిసి కూడా అటువంటి జీవాలను పీడిస్తారో అటువంటి వారు అంధకూపము అనే నరకంలో పడతారు. ఈ మనుషులు ఎవరికైతే ఈ విధంగా దుఃఖాన్ని కల్పించారో ఆ జీవులు వీరికి నలుపక్కల నుంచి చాలా భారీగా దుఃఖాన్ని ఇస్తాయి.
ఏ పురుషులైతే భుజించే యోగ్యమైన పదార్థాల్ని ఇతరులకి పంచిపెట్టకుండా తామే భుజిస్తారో మరియు ప్రతినిత్యము చేయవలసిన పంచమహాయజ్ఞాలని ఎప్పుడూ చెయ్యరో అటువంటి వారు క్రిమిభోజనం అనే పేరుగల అధమ నరకంలో పడతారు. అప్పుడు వారు 1,00,000 యోజనాల ప్రమాణం గల క్రిమికుండము అనే నరకానికి వెళ్ళి క్రిముల రూపంలో ఉన్నప్పుడు వీరిని మిగతా క్రిములు తింటాయి. ఎవరైనా మనుషులు దొంగతనంగా కానీ బలవంతంగా కానీ బ్రాహ్మణుల బంగారం లేదా రత్నాలు మొదలైన విలువైన వస్తువులను అపహరించితే వారు సందేశం అనే పేరుగల నరకంలో పడతారు. అక్కడ ఇటువంటి వారి చర్మాన్ని యమదూతలు కాల్చిన లోహపు పట్టకర్రలతో మెలిపెట్టి పీడిస్తారు. రేపు ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా మిగతా నరకలోక వర్ణన విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.